స్వామి, రెండు వేల సంవత్సరం రావడానికి ముందు రెండు వేల సంవత్సరమే అంతమైపోతుంది ప్రపంచం అంతా అన్నారు. ఇప్పుడు రెండు వేల సంవత్సరం అయిపోయి ఆల్రెడీ మనం పంతొమ్మిదో సంవత్సరంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేసాం.
అవును
సో మీ ఉద్దేశ ప్రకారం ఇది ఒక అపోహేనా? కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉంటుంది, ఈ యుగం ఇన్నాళ్ళు, ఈ యుగం ఇన్నేళ్ళు అని మనం అనుకున్నట్టయితే?
అంటారు. క యుగాలకి సంఖ్య ఉంది. ఇప్పుడు ఒక రోజుకి ఇన్ని గంటలు, ఇదివరకు దాన్ని ఘడియలు విఘడియలు అనేవారు. దానికి ఏదో ఒక క్రమం ఉంది. అని తర్వాత మళ్ళీ అది సైకిల్ తిరుగుతూ మళ్ళీ సూర్యోదయం వస్తుంది, మళ్ళీ సూర్యాస్తమయం కూడా వస్తుంది. ఇది ఒక సైకిలిక్ ప్రాసెస్లో తిరుగుతూ ఉంటుంది. రోజులు కూడా అట్లానే తిరుగుతాయి. నెల తిరుగుతోంది, సంవత్సరం తిరుగుతోంది. సంవత్సరం తర్వాత మళ్ళీ మనం నేచర్లో we are able to observe the process repeated, right? So also యుగాల క్రమం కూడా అట్లానే ఉంది. ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అయితే కలియుగం అన్నారు. ఇంటూ రెండు చేస్తే ద్వాపరం అన్నారు, ఇంటూ మూడు చేస్తే త్రేత అన్నారు, ఇంటూ నాలుగు చేస్తే కృత. ఈ నాలుగు కలిపితే నాలుగు మూడు రెండు, మూడు సున్నాల బదులు ఇంకొక సున్నా పెరుగుతుంది, నాలుగు సున్నాలు వస్తాయి.
ఓ
అంటే కాలం అనేటటువంటి దాని యొక్క calculation was so accurate. Nature is very accurate where man cannot handle or meddle with it.
Okay.
ప్రకృతిలో మీరు ఏది చూసినా అలానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పుష్పం చూడండి, దానికి వచ్చేటటువంటి దళాలు, వాటి యొక్క మెజర్మెంట్స్ అన్నీ చాలా ఎగ్జాక్ట్గా ఉంటాయి. అందులో వచ్చే కేసరాలు ఎగ్జాక్ట్గా ఉంటాయి. దాని కింద వచ్చే స్టాక్ చాలా అప్రాప్రియేట్గా ఉంటుంది. ఏ పువ్వులు ఎక్కడ చూసినా అట్లానే ఉంటాయి. ఏ కీటకాలని మనం చూసినా వాటి రెక్కలు గిక్కలు, వాటి యొక్క అందం, వాటి యొక్క మెజర్మెంట్స్ అదే క్రమంలో ఉంటాయి. అందులో అప్పుడు మనుషులు తయారు చేస్తే వచ్చినట్టుగా ఒకటి పొడుగు, ఒకటి పొట్టి, ఒకటి లావు సన్నం, ఒకటి థిక్నెస్, ఒకటి పల్సగా అలా ఉండదు. Other than man everything in the nature is accurate to the dot. కాలం కూడా అంతే. సో ఈ కాలం కూడా ఒక ఒక క్రమంలో తిరుగుతూ ఉంటుంది. అది తిరిగిన తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది, సైకిల్ మళ్ళీ రిపీట్. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు కలియుగం అనే దాంట్లో అసలు అది ఏమడదు అది. Because కలియుగం ఇప్పటికి ఆరంభమయ్యి ఐదు వేల నూట పంతొమ్మిది ఏళ్ళు దాటింది.
ఓకే.
దీనికి పూర్తి అవ్వడానికి నాలుగు లక్షల ఇంకా ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల కాలం ఉంది కలియుగానికి.
ఓకే.
సో ఐదు వేలు is in really nothing.
మధ్యలో ఎక్కడో ఒకచోట ప్రారంభించి కాలాన్ని లెక్క పెట్టడం ప్రారంభం చేశారు. అది టూ థౌజండ్ ఇయర్స్ అని అన్నారు. ఎక్కువ మంది ఆ కాలమానాన్ని తీసుకుని ఇప్పుడు రెండు వేలు రెండు వేల పంతొమ్మిది అని అంటున్నారు. ఇప్పుడు కలియుగం నిజానికి రెండు వేల సంవత్సరంలో అయిపోతుందని అనలా. అప్పుడు అన్నది ఏంటంటే కంప్యూటర్ కనిపెట్టిన తర్వాత నైన్టీన్ ఎయిటీస్లో బహుళ ప్రాచుర్యాన్ని అది అందుకున్న తర్వాత దాంట్లో ప్రోగ్రామ్ చేసినటువంటిది రెండు వేల దాకా దాన్ని ప్రోగ్రామ్ చేశారు కనుక సో దాన్ని why two కే అని దానికి ఒక పేరు పెట్టి ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కాగానే ఇంకా తర్వాత అది ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంకా క్రాష్ అయిపోతాయి.
ఓకే. ఓకే. హ్మ్.
సో దానివల్ల మొత్తం సెటప్ అంతా ఎక్కడిదక్కడ స్టాప్ అయిపోతుంది అంతే. ఇంకా అది అది ఒక కంప్యూటర్ స్టాప్ అయిపోయిందంటే మొత్తం ప్రపంచం అంతా తల్లకిందులు అయిపోయినట్టే అని భావించారు. దానికోసం మన దేశం నుంచి చాలామందిని వచ్చిన వాళ్ళని రాని వాళ్ళని ఆ పేరు పెట్టుకున్న వాళ్ళందరినీ మొత్తం బయటికి పంపించారు, అమెరికాకి పంపించారు. ఏదైనా వాళ్ళు చేస్తారు కదా, చేయాలి కదా, చేయించాలి కదా అని ఉద్దేశంతో. సరే, రెండు వేల తొంభై తొమ్మిది డిసెంబర్ థర్టీ ఫస్ట్ చక్కగా నడిచింది. మర్నాడు పొద్దున మళ్ళీ తెల్లారింది, సూర్యుడు వచ్చాడు, పక్షులు ఎగిరాయి, గాలి వీచింది, అన్నీ బాగానే సాగాయి, జనాభా కూడా బాగానే సంచరించింది. మళ్ళీ రెండు వేల పన్నెండు వచ్చేటప్పటికి మళ్ళీ అలాగే అయిపోతుంది ఇంకొకటి ఏదో అని ఆ మాయన్ కల్చర్కి సంబంధించినటువంటి కాలమానం ప్రకారం ఇదేదో అయిపోతుంది అని అనుకున్నారు. సేమ్ అప్పుడు కూడా December probably twenty second or something date అనుకుంటాను బహుశా అయిపోతుంది ఆ వేళ.
హ్మ్.
నెక్స్ట్ డే మార్నింగ్కి మొత్తం అంతా everything will be close down, the cinema మొత్తం సెటప్ అంతా క్లోజ్ అయిపోతుందని అన్నారు. But nothing is happen, everything was just moving normal. యుగాంతమైనా అంతే, యుగాంతం అయిపోతుందంటే యుగం అవ్వగానే మొత్తం అన్నీ క్లోజ్ అయిపోతాయి కదా. మరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అవుతోంది, మళ్ళీ జనవరి ఫస్ట్ ఆరంభం అవుతోంది, మళ్ళీ మామూలుగానే సాగుతోంది కదా. సో యుగాలు పూర్తయినా యుగాలు ఆరంభమైనా జరిగేటటువంటి మనిషి యొక్క గతి అనేది ఎప్పుడు సాగుతూనే ఉంటుంది. అయితే వ్యక్తిలో ఉండేటటువంటి తట్టుకునే సామర్థ్యాల యొక్క కొలమానాన్ని బట్టి యుగాల యొక్క కొలమానాన్ని చెప్పారు.
హుహు.
వ్యక్తిలో తట్టుకునే శక్తి ఎంత ఉంటుంది, పనిచేసే శక్తి ఎలా ఉంటుంది. ఇప్పుడు శక్తి క్రమంగా తగ్గుతోంది, మనలో స్టామినా తగ్గుతోంది, ఓపిక తగ్గిపోతోంది.
హ్మ్.
ఇప్పుడు మా చిన్నప్పుడు పాఠం ప్రారంభిస్తే ఆరు గంటల సేపు చెప్పేవారు ఆగకుండా ఒకటే పాఠాన్ని, అలా సాగుతూ ఉండేది.
హ్మ్.
మా కూర్చునేవాళ్ళు వినేవాళ్ళు, చెప్పేవాళ్ళు చెబుతూ ఉండేవారు, వినేవాళ్ళు వింటూ ఉండేవారు.
ఇప్పుడు అలవాటు ఎలా చేశారంటే నలభై ఐదు నిమిషాలు దాటితే పీరియడ్ మారాలి.
ఆ కాన్సంట్రేషన్.
మారాలనగానే కొంతకాలం ఇది అలవాటు చేసేటప్పటికి నలభై ఐదు నిమిషాల తర్వాత వాడు సబ్జెక్ట్ మార్చకపోతే వీడికి ఏమిటో తల్లకిందులు అయిపోయి ప్రపంచం అంతా కూడా గిరగిరా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇది మనిషికి మనం చేసేటటువంటి అలవాటుని బట్టి వాడి యొక్క బయలాజికల్ క్లాక్ ఏదో అంటారు దాన్ని, అది దాని తగ్గట్టుగా మారుతూ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది. చేత కాలం ఏమీ మారదు, కాలం కాలంగా సాగుతూ ఉంటుంది. మనలో ఉండేటటువంటి సామర్థ్యాలని మనం ఏ విధంగా అయితే ప్రిజర్వ్ చేసుకుంటామా, లేదు డైల్యూట్ చేసుకుంటామా, లేదా మార్చేసుకుంటామా. సో దా దాన్ని బట్టి ఒకటి కృతయుగం అన్నారు, ఒకటి త్రేత అన్నారు, ఒకటి ద్వాపరం అన్నారు, ఒకటి కలియుగం అన్నారు.